ఈ రోజున చీపురుపల్లి నియోజకవర్గంలో మా అమ్మ ఇక్కడ ఉండొచ్చు, మా మేనమామ గారు ఇక్కడ పదవులు చేసి ఉండొచ్చు, కానీ ప్రతి ఇంటికి కూడా నేను నాగార్జున అనే యువకుడిలాగా వెళ్ళాను. మరి అది పార్టీ గుర్తించకపోవడం బాధాకరం.
భవిష్యత్.
ఒక నిమిషం, దానికి లాస్ట్ క్వశ్చన్.
నేను నేను పార్టీకి రాజీనామా చేశానన్నా, నా పదవులకి రాజీనామా చేశానన్నా నేను కట్టుబడి ఉండే వ్యక్తినండి. ఈ రోజున పెదనాన్నగారికైనా నేను ప్రెస్ ముఖంగా ఒకటే అడుగుతాను, మీరు హెచ్చర్లో కదా పోరాటం చేశారు, హెచ్చర్లో పోరాటం చేశారు, నేను ఇక్కడ మంచి పోరాటం చేశాను. నా పోరాటం ఏంటనేది ఆయనకు కూడా తెలుసు. మరి నేను ఏం చెప్పబోతున్నాను అనేది డైరెక్ట్గా చెప్పకపోయినా నా అర్థం ఏంటనేది మీకు అర్థమయ్యే ఉంటుంది.